హాయ్ అండి, ఈరోజు మా ఇంటికి మా కొడుకు కోడలు వస్తారు అనమాట. అయితే కొడుకు కోడలంటే మా ఆడబిడ్డల అల్లుడు బిడ్డ వస్తుండ్రు. అయితే స్వీట్ చేస్తున్నా అనమాట, సేమియా పాయసం. సూపర్ టేస్టీగా ఉండే సేమియా పాయసం అనమాట. ఒక లీటర్ పాలు తీసుకున్నా నేను, బర్రె పాలే తీసుకుని, ఏ పాలైనా తీసుకోవచ్చు. ఒక లీటర్ పాలు తీసుకొని మంచిగా కాగబెట్టుకోవాలి అవి ఫస్ట్. చాలా చాలా బాగుంటుంది సేమియా పాయసం అయితే, సూపర్గా ఉంటుంది, ఎమ్మీగా చిక్కగా టేస్టీగా సూపర్గా ఉంటుంది అనమాట. అవి కాగేలోపు మనం సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఒక పిడికడన్ని, అంటే పిడికడన్ని అంటే ఒక గిన్నె, చిన్న గిన్నెడు ఒక కప్పు అన్నట్టు. ఒక గంట ముందు అవి నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యము నానబెట్టి అవి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక రెండు సార్లు కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని, పాలు కాగినాయి అనమాట. పాలు వేరే గిన్నెలకు తీసుకొని మళ్ళీ ఒక చెంబు వాటర్ తీసుకున్నాను నేను. వాటర్ తీసుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యము వాటర్లో వేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత ఇప్పుడు ఇట్లా మసలాలన్నమాట. సగ్గుబియ్యం అనేది కొంచెం ట్రాన్స్పరెంట్లోకి రావాలి ఉడికి, అప్పుడు మంచిగా ఉడికినట్టు అనమాట. సగ్గుబియ్యం అనేది బాగా ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత సేమియా పై ఏమంటారు, సేమియా వేసుకోవాలి. సేమియా నెయ్యిలో వేయించుకోవాలి. నేను అది మర్చిపోయి అట్లనే పోసేసిన అనమాట. ఇట్లా కూడా చాలా బాగుంటుంది, కానీ వేయించితే ఇంకా చాలా బాగుంటుంది నెయ్యిలో వేయించుకుంటే. ఒక కప్పు సేమియా కూడా సగ్గుబియ్యంలో వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ సగ్గుబియ్యంలో సేమియా వేసి ఉడికించుకుంటే చిక్కగా, మరి గట్టిగా కాదనమాట. ఎంతసేపు ఉన్నా సరే నేను చిక్కగా చేసిన సేమియా పాయసము. మా మా వాళ్ళకి జర కొంచెం గట్టిగా ఉంటేనే ఇష్టం అనమాట. ఈ సేమియా మంచిగా ఉడికించుకోవాలి, సగ్గుబియ్యం సేమియా. ఆలోపు నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. మన ఇంట్లో ఏది ఉంటే అది, పిస్తా, జీడిపప్పు, బాదం. నేను పిస్తా ఇట్లా ఏమి వేయలే, కిస్మిస్లు వేస్తే అసలు మా పిల్లలు అసలు నోట్లో కూడా పెట్టరు. అందుకే బాదము జీడిపప్పు వేసిన అనమాట. అవి వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు చక్కెర పోసుకోవాలి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి, మేమైతే చాలా చాలా తక్కువ తింటాం స్వీట్ అయితే, ఎక్కువ అస్సలు తినము. కావాలనుకుంటే మీరు ఇంకొక హాఫ్ గ్లాస్ అట్లా పోసుకోవచ్చు. చక్కెర పోసి బాగా చక్కెర అంతా కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కాగబెట్టి పెట్టుకున్న పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. మా కొత్త పెళ్ళి కూతురు కొత్త పెళ్ళి కొడుకు అయితే బాగా నచ్చింది స్వీటు, బాగుందన్నారనమాట. అందరూ బాగుందన్నారు. మా ఇంట్లో కూడా చాలా బాగుంది స్వీట్ అని చెప్పారనమాట. ఇదేంది ఈ సేమియా పాయసం మాకు రాదా అనుకోవచ్చు. ముందు స్కిప్ చేయకుండా చూడండి వీడియో, అన్నీ ఏమేమి వేసినామో అన్నీ తెలుస్తుంది. చాలా టేస్టీ కూడా ఉంటుంది అనమాట. మళ్ళా మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో పాల పొడి మిల్క్ పౌడర్ కూడా అదే కప్పుతోటి ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ కొంచెం ఉండలు కడుతుంది అనమాట. అగో నేను కొంచెం లేట్ చేసినందుకే కొంచెం ఉండలు కట్టింది. ఉండలు కడితే టైం ఎక్కువ పడుతుంది అనమాట కలుపుకోవడానికి. ఇక చిక్కగా కలపెల కలపెల ఎట్లు ఉడుకుతుంది చూసిరా. ఇది కొంచెం చిక్కగా కావాలి, బాగా కలుపుకుంటూ ఉండాలి. మిల్క్ పౌడర్ అనేది బాగా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. మంచిగా ఉడకబెట్టుకోవాలి మంచిగా. తర్వాత మిల్క్ మేడ్ వేసుకోవాలన్నమాట. కండెన్స్ మిల్క్ కొంచెం మిల్క్ మేడ్ వేసుకోవాలి. చక్కెర వేసినాం కదా, కొంచెం మిల్క్ మేడ్ వేసుకుంటే ఎమ్మీగా అస్సలు అబ్బా అంత బాగుంటుంది. నోట్లో వేసుకుంటే ఇక కరిగిపోయేటట్టే అంత బాగుంటుంది అనమాట టేస్ట్ సేమియా పాయసం. మిల్క్ మేడ్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇంట్లో మిల్క్ మేడ్ ఉందనుకో, మిల్క్ పౌడర్ ఉంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు ఈ సేమియా పాయసం. అంత బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే రోజు సేమియా పాయసం చేసి పెట్టినా తింటారు. తర్వాత మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని ఇంకా మళ్ళీ జరసేపు మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మేము చాలా మంది ఉంటాం కదా, ఇంకా వాళ్ళు కూడా వచ్చిర్రనమాట అందరు మా ఆడబిడ్డోళ్ళు. మేము ఒక పది మందిమి. అందుకే పెద్ద గిన్నెలో చేసిన అనమాట. రెండు కేజీలు ఉడికే స్టీల్ గిన్నెలు చేసిన. మాకు అందరికీ మంచిగా పర్ఫెక్ట్ సరిపోయింది. మా ఇంట్లో జర ఏ స్వీట్ చేసినా కొంచెం ఇక ఎక్కువ ఇష్టంగా తింటారు అనమాట అందరూ, నేను తప్ప. నాకు అసలు స్వీట్లు అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తింటా, కానీ కొంచెం చాలా తక్కువ తింటా. చిక్కగా అయింది చూసిరా, ఇంక కొంచెం చిక్కగా కావాలన్నమాట. అంటే కొంతమంది పలసగా తింటారు, మా ఇంట్లోనేమో చిక్కగా తింటారు అనమాట. ఇక కళ్ళపిల్ల కళ్ళపిల్ల బాగా ఉడుకుతుంది కదా కింది మీదికి, ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మేము కొంచెం చిక్కగానే చేస్తాను నేను ఇంట్లో ఏది చేసినా కానీ. డ్రై ఫ్రూట్స్ వేసుకొని milk made milk made milk powder వేసుకుంటే చిక్కగా సేమియా పాయసం అబ్బా సూపర్గా ఉంటుంది అనమాట. చెయ్యండి మీరు కూడా. ఇగో ఇట్లా ఈ చిక్క ఈ కన్సిస్టెన్సీ వస్తే మా పిల్లలు బాగా తింటారు మంచి ఇష్టంగా. అందుకే కొంచెం చిక్కగా ఉడకబెట్టిన నేను. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.